హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra Telangana weatherman మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వర్షాలు రాబోయే రోజుల్లో ఆంధ్ర తెలంగాణలో ఏ విధంగా ఉంటాయి, రాబోయే పది రోజుల వాతావరణ పరిస్థితి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ రాబోయే పది రోజుల వాతావరణ పరిస్థితి గురించి తెలుసుకుందాం. జూలై పదహారు అంటే July sixteenth to twenty two, పదహారు నుంచి ఇరవై రెండు మధ్య వర్షాలు క్రమక్రమంగా పుంజుకునే అవకాశం ఉన్నాయి. అంటే June fifteenth fifteenth sixteenth మధ్య ఉత్తరాంధ్రకి ఉత్తర కోస్తాంధ్రకి ఆనుకొని ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగే అవకాశం ఉంది. దీని ప్రభావంతో రాయలసీమలో వర్షాలు పుంజుకునే అవకాశం ఈ నెల పదహారు నుంచి కనిపిస్తుంది. కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, కడప జిల్లాలో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది పదహారు నుంచి ఇరవై రెండు మధ్యలో. రాయలసీమలో పదహారు నుంచి ఇరవై రెండు మధ్యలో వర్షాలు ఉంటాయి. ఇక్కడ కోస్తాంధ్ర విషయానికి వస్తే కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర. ఉత్తర ఉత్తర కోస్తాంధ్ర ఉత్తర కోస్తాంధ్రతో పోలిస్తే మధ్య కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు మంచి అనుకూలంగా కనిపిస్తున్నాయి. అంటే sixteenth, seventeenth, eighteenth, nineteenth, twenty ఈ మధ్య డేట్లలో చాలా మండలాల్లో అంటే చాలా గ్రామాల్లో, చాలా మండలాల్లో వర్షాలు కురిసేకి చాలా అనుకూలమైన పరిస్థితి ఉంది. తెలంగాణ తెలంగాణలో దక్షిణ తెలంగాణ, తూర్పు తెలంగాణ అంటే జోగులాంబ గద్వాల్, మహబూబ్ నగర్, నల్గొండ, వనపర్తి ఈ పరిసర ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇది దక్షిణ తెలంగాణ గురించి. మరి తూర్పు తెలంగాణ గురించి తెలుసుకుందాం. తూర్పు తెలంగాణలో వరంగల్ వరంగల్ ఈ వరంగల్ నుంచి మనకి కొమరంభీం, ఆసిఫాబాద్ ఆసిఫాబాద్ జిల్లాల వరకు అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. హైదరాబాద్లో కూడా అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది పదహారు నుంచి ఇరవై రెండు డేట్ల మధ్య. ఉత్తర కోస్తాంధ్రలో చాలా తక్కువ చోట్ల అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఈ ఉపరితల ఆవర్తనం పదైదు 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 రాత్రికి బలపడే అవకాశాలు ఉన్నాయి. పదహారు నుంచి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఈ తేదీలలో రాయలసీమ, కోస్తాంధ్ర కోస్తాంధ్ర ప్రాంతాల్లో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తర్వాత ఇది వెస్ట్ డైరెక్షన్ నుంచి ఈస్ట్ అంటే పశ్చిమ నుంచి తూర్పు వెళ్ళే క్రమంలో ఇది బలపడి పశ్చిమ బెంగాల్ పశ్చిమ బెంగాల్ ఒడిస్సా వైపు వెళ్ళి అల్పపీడనంగా మారే అవకాశాలు ఉన్నాయి. దీని ప్రభావంతో చాలా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. రాబో ఇది రాబోయే పది రోజుల వాతావరణ పరిస్థితి గురించి.
రైతులకు తెలియజేయడం అనగా ఈ వర్షాలు అన్ని ప్రాంతాల్లో కురవు. అంటే ఇప్పుడు కర్నూలు జిల్లాలో సౌత్లో ఎక్కువ పడితే నార్త్లో తక్కువ పడవచ్చు, వెస్ట్లో తక్కువ పడితే ఈస్ట్లో ఎక్కువ పడవచ్చు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు మిస్ అవుతుంటాయి, కొన్ని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు జోరందుకు జోరందుకోనున్నాయి. అనంతపురం కానీ నంద్యాల కానీ చాలా ఎక్కువ చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉంది రాయలసీమలో. కోస్తాంధ్రలో అయితే మధ్య కోస్తాంధ్రలో విజయవాడ, బాపట్ల, గుంటూరు పరిసర ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కొన్ని కొన్ని చోట్ల పది సెంటీమీటర్లు, ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ దాకా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఈ ఉపరితల ఆవర్తనం ఫస్ట్ ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ అంటే ఇంటీరియర్ ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనంగా కొనసాగే అవకాశం ఉంది. ఆ తర్వాత twenty two twenty three date దాటిన తర్వాత అది అల్పపీడనంగా మారి ఒరిస్సా వైపు, పశ్చిమ బెంగాల్ వైపు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది అంటే ఇవాళకి ఉన్న వాతావరణ పరిస్థితి. పదహారు నుంచి అంటూ రాయలసీమ, కోస్తాంధ్ర, తెలంగాణలో వర్షాలు పెరిగే అవకాశం చాలా అనుకూల అను అనుకూలంగా ఉంది. ఇది అంటే ఇవాళకి ఉన్న వాతావరణ పరిస్థితి. మీ Andhra Telangana weatherman. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.